సాధారణంగా కమర్షియల్ సినిమాల ఫార్ములా బయటికి వెళ్లేందుకు దర్శక నిర్మాతలు ఆలోచించడమే భయపడుతుంటారు. కానీ అలాంటి పరిస్థితుల్లోనూ కొన్ని సినిమా ప్రయోగాలు వెలుగులోకొచ్చాయి. మహిళా శక్తిని ప్రదర్శించే చిత్రాలు అడపాదడపా ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. ఇందులో కొన్ని భారీ విజయాలు సాధించి బాక్సాఫీసు వద్ద రికార్డులు సృష్టించాయి. ఈ సినిమాల్లో నటించిన కథానాయకులు తమ నటనతో వెండితెరపై చెరగని ముద్ర వేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ గొప్ప చిత్రాల గురించి ఓ ప్రత్యేక కథనం. 1984లో విడుదలైన సితార ఒక రొమాంటిక్ మ్యూజికల్ ఎంటర్టైనర్. ఈ చిత్రంలో భానుప్రియ నటన ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయింది. దర్శకుడు వంశీ ఈ చిత్రాన్ని తెరకెక్కించగా సంగీతాన్ని ఇళయరాజా అందించారు. ఇందులో సుమన్, శుభలేఖ సుధాకర్ కీలక పాత్రల్లో కనిపించారు.
కర్తవ్యం.
రాజకీయ యాక్షన్ డ్రామా నేపథ్యంలో తెరకెక్కిన ఈ చిత్రం విజయశాంతి నటనకు చక్కటి ఉదాహరణ. లేడీ సూపర్ స్టార్ విజయశాంతి ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రం 1990లో విడుదలైంది. పరుచూరి బ్రదర్స్ కథ అందించగా మోహన్ గాంధీ దర్శకత్వం వహించారు. ఇందులో విజయశాంతి ప్రదర్శించిన పవర్ఫుల్ నటనకు జాతీయ అవార్డు లభించింది. ఇంకొక విజయశాంతి హిట్ చిత్రం ఒసేయ్ రాములమ్మ. దర్శకరత్న దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భూస్వాముల కాలంలో మహిళల పట్ల జరిగిన అన్యాయాలను కళ్ళకు కట్టినట్టు చూపించింది. ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ అతిథి పాత్రలో మెరిసిన విషయం తెలిసిందే. ప్రతిఘటన 1990లో వచ్చిన ఈ చిత్రంలో గృహిణిగా నటించిన విజయశాంతి రాజకీయ పార్టీ అండతో అక్రమాలకు పాల్పడే గూండాల వల్ల ఎలా నష్టపోయింది, ఎలా ప్రతీకారం తీర్చుకుంది అనే కథాంశంతో ఈ చిత్రం రూపొందింది. నడి రోడ్డుపై జరిగే హృదయ విదారక సంఘటన, ఆ తర్వాత ఆమె ఎదుర్కొన్న కష్టాలు, చివరికి సమాజంలో మార్పు తెచ్చే విధానం, ఇవన్నీ ఈ సినిమాను అద్భుతంగా తీర్చిదిద్దాయి.
మయూరి.
1985లో వచ్చిన ఈ చిత్రం నాట్యకారిణి సుధాచంద్రన్ జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన బయోపిక్. ఈ చిత్రంలో ఆమె స్వయంగా నటించి ప్రేక్షకులను అలరించింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం సంగీతాన్ని అందించగా సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వం వహించారు. ఈ సినిమాకు 14 నంది అవార్డులు రావడం విశేషం. అంతఃపురం 1998లో వచ్చిన ఈ చిత్రం ఫ్యాక్షన్ మరియు ప్రేమ కథ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో సౌందర్య ప్రధాన పాత్ర పోషించి అందరి మన్ననలు పొందింది. సాయి కుమార్, జగపతిబాబు, ప్రకాష్ రాజ్ కీలక పాత్రల్లో నటించారు. మానవ సంబంధాలను సున్నితంగా చిత్రీకరించిన దర్శకుడు కృష్ణవంశీ. ఈ సినిమాకు ఇళయరాజా సంగీతాన్ని అందించారు.
మాతృదేవోభవ.
Bhava cinema family drama entertainer చిత్రం. ఇందులో మాధవి, నాజర్, నిర్మలమ్మ, వై విజయ, సారథి, తనికెళ్ల భరణి, బ్రహ్మానందం తదితరులు నటించారు. అరుంధతి 2009లో వచ్చిన ఈ సినిమా అనుష్క శెట్టి అంటే అరుంధతి, అరుంధతి అంటే అనుష్క అనేలా ఈ సినిమా ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోయింది. రౌద్రమైన కళ్ళు, గంభీరమైన హావభావాలు, విభిన్నమైన పాత్ర చిత్రంతో అనుష్క అభిమానులను కట్టిపడేసింది.
ఈ చిత్రం
చిత్రంతోనే ఆమె మహిళా ప్రాధాన్యత గల సినిమాలకు మార్గదర్శిగా మారింది. కోడి రామకృష్ణ దర్శకత్వం వహించిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్గా నిలిచింది. విలన్గా నటించిన సోనూసూద్ ఇప్పటికీ పశుపతి పాత్రలో గుర్తుండిపోయాడు. తెలుగు చరిత్రలో ప్రముఖ యోధురాలు రాణి రుద్రమ్మాదేవి జీవితాన్ని ఆధారంగా తీసిన 3D చిత్రం రుద్రమ్మాదేవి. ఈ చిత్రంలో అనుష్క రుద్రమ్మదేవిగా ఆకట్టుకుంది. రానా, అల్లు అర్జున్, నిత్యా మీనన్, సీనియర్ నటుడు కృష్ణంరాజు ఇతర ముఖ్య పాత్రల్లో నటించారు.
నేటి తరం
హీరోయిన్లలో అనుష్క శెట్టితోనే మహిళా ప్రాధాన్యత గల సినిమాలకు కొత్తదారి తెరదించిందని చెప్పుకోవచ్చు.
మహానటి
సినిమా అలనాటి మహానటి సావిత్రి గారి బయోపిక్ డ్రామా ఎంటర్టైనర్ చిత్రం.
ఇందులో సావిత్రి గారి పాత్రను కీర్తి సురేష్ పోషించగా సమంత, దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండ, భానుప్రియ, రాజేంద్ర ప్రసాద్ తదితరులు నటించారు.
ఓ
Baby cinema comedy drama entertainer చిత్రం. ఇందులో సమంత, లక్ష్మి, రాజేంద్ర ప్రసాద్, రావు రమేష్, ప్రజ్ఞత, అనిషా ధామా తదితరులు నటించారు. సమంత ఓ బేబీ తర్వాత యశోద అనే లేడీ ఓరియంటెడ్ వచ్చింది. యశోద సినిమాలో పవర్ఫుల్ యాక్షన్తో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఈ సినిమాలో సమంత నటన ఎంతో అద్భుతంగా ఉంటుంది. రీసెంట్ టైంలో వచ్చిన ఉమెన్ ఓరియంటెడ్ సినిమాల్లో చెప్పుకోదగ్గ సినిమా ఇది. వీటితో పాటు మరెన్నో చిత్రాలు మహిళా శక్తిని చూపిస్తూ విజయవంతమయ్యాయి. సమాజంలో మహిళల స్థానం, వారి పోరాటం, శక్తిని చాటే ఇలాంటి చిత్రాలు మరింత ముందుకు రావాలని ఆశిద్దాం. Thanks for watching అండి. Please do like and subscribe.